వరలక్ష్మీదేవి అనుగ్రహం మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరి కోసం ఈ పాట. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హారతివ్వరే తల్లికి, హారతివ్వరే తల్లికి, మంగళారతివ్వరే అమ్మకి, హారతివ్వరే తల్లికి, మంగళారతివ్వరే తల్లికి. శ్రీచక్రపురమందు వసించు తల్లికి, శ్రీచక్రపురమందు వసించు తల్లికి, శ్రీకాంతుని మదిలోన స్థిరమైన తల్లికి హారతివ్వరే తల్లికి, మంగళారతివ్వరే మా తల్లికి, హారతివ్వరే తల్లికి. కనక పుష్యరాగమంటి కాంతులీను కోమలి, ముద్దుల ముత్యపు నవ్వుతు మురిపించే మైథిలి. కనక పుష్యరాగమంటి కాంతులీను కోమలి, ముద్దుల ముత్యపు నవ్వుతు మురిపించే మైథిలి. రవ్వల ముక్కెర మెరిసే నగుమోముపై, రవ్వల ముక్కెర మెరిసే నగుమోముపై, హరిసేవల ధరించే సిగ్గుల మా లక్ష్మికి హారతివ్వరే తల్లికి, మంగళారతివ్వరే తల్లికి, హారతివ్వరే తల్లికి, మంగళారతివ్వరే తల్లికి. హరివిల్లును పూమాలగ ధరించే సుందరి, హరివిల్లును పూమాలగ ధరించే సుందరి, బంగారు వన్నెల సోబగుతో నడియాడే మంజరి. ఇనబింబమె మెరిసేను నుదుటున సింధూరమై, ఇనబింబమె మెరిసేను నుదుటున సింధూరమై, భూజగముల పాలించే చల్లని మా లక్ష్మికి హారతివ్వరే తల్లికి, మంగళారతివ్వరే తల్లికి, హారతివ్వరే తల్లికి, మంగళారతివ్వరే తల్లికి.